నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ముడుపుల కోసమే కొన్ని డిస్టిలరీలకి ఎక్కువ ఆర్డర్లు, పాపులర్ బ్రాండ్లను తప్పించారు, అనామక బ్రాండ్లను తెప్పించారు. ఇదంతా చేసింది ఎవరో మీకు తెలుసు. సిట్ ఇప్పటికే అన్నీ తేల్చింది కదా. ఈడీ ముందు గుట్టు ఇప్పిన సాయిరెడ్డి, హవాలాపై పలు ఆధారాలు సమర్పణ. లిక్కర్ స్కామ్లో 7 గంటలు పరిశీలించిన ఈడీ, కీలక అంశాలపై వరుస ప్రశ్నలు. ఈ కోటరీ, ఈ కూటమి ఉన్నాళ్ళు జగన్కు అధికారం కల. ఎన్ని పాదయాత్రలు చేసినా అంతే. పాలేరులా పనిచేస్తే పగపెట్టి పంపేశారు. జగన్ నాకు ఇచ్చింది రివార్డు ఇదే. ప్రభావాలకు లొంగిపోవాలన్నారు. జగన్ ఆ మాట వెనక్కి తీసుకోవాలి. వైసీపీ మాజీ ఎంపీ సాయిరెడ్డి ధ్వజం. అవును, 100 కోట్లు ఇప్పించా. మిథున్ రెడ్డి సలహా మేరకే అరబిందో నుంచి రాజు కసిరెడ్డికి 100 కోట్ల రూపాయలు అరేంజ్ చేశానని ఈడీ అధికారులు అడిగారు. అవును, మిథున్ రెడ్డి కోరిక మేరకే నేను రికవర్మెంట్ చేసిన మాట వాస్తవమే అని చెప్పాను. మిథున్ రెడ్డి, రాజు కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డికి అరబిందో నుంచి ఆ డబ్బు అప్పుగా ఇప్పించాను. ఇది జగన్కు తెలిసే జరిగిందా లేదు 100 కోట్లు అరేంజ్ చేయమని జగనే మీకు చెప్పారా అని కూడా ప్రశ్నించారు. అయితే జగన్ నాకు చెప్పలేదని స్పష్టం చేశాను. గురువారం టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్తో సమావేశమైన ముఖ్యమంత్రి చంద్రబాబు. చిత్రంలో మంత్రి టీజీ భరత్, సంస్థ ప్రతినిధులు. వేగం పెంచండి, టాటా ప్రాజెక్టులపై టాటా సన్స్ చైర్మన్కు సీఎం వినతి. దావోస్లో చంద్రశేఖరన్తో మర్యాదపూర్వకంగా భేటీ. వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని చైర్మన్. టాటా ట్రస్ట్ నుంచి అధికారులను పంపిస్తాం. టూరిజం ప్రాజెక్టులు వేగవంతం చేస్తాం. స్పోర్ట్స్ సిటీలో పెట్టుబడులకు చంద్రశేఖరన్ సానుకూలత. ఘోరాలు చేసి నీతులు. రీసర్వే ఘనకార్యాలపై జగన్ గొప్పలు. సమగ్ర సర్వే పేరిట రాష్ట్రమంతా భూ విలయం. 6,680 గ్రామాల్లో 8.75 లక్షల మందికి సమస్యలు. 100 ఏళ్ల తర్వాత రీసర్వే అంటూ భారీ వివాదాలు. తాను మహాయజ్ఞం చేసినట్లుగా నేడు కలరింగ్. పైగా బాబుకు ఏమీ తెలియదని ఎదవా. ఉమ్మడి రాష్ట్రంలోనే రీసర్వేకు చంద్రబాబు యత్నం. ఆ తర్వాత బోధన్ కార్సుతో సాంకేతిక జోడింపు. హైవేపై అగ్నికీలలు. అర్ధరాత్రి హైవేపై ప్రైవేట్ బస్సు దగ్ధం. టైరు పేలి డివైడర్ దాటి కంటైనర్ ఢీకొన్న బస్సు. లారీలో చెలరేగి బస్సుకు వ్యాపించిన మంటలు. ఇద్దరు డ్రైవర్లు సజీవ దహనం, గాయాలతో మరొకరు మృతి. అప్రమత్తమైన ప్రయాణికులు ప్రాణాలు కాపాడిన బస్సు అటెండర్. 36 మంది ప్రయాణికులు సురక్షితం, 14 మంది గాయాలు. బస్సు హైదరాబాద్ వెళుతుండగా నంద్యాల జిల్లాలో ఘోరం. విశాఖకు రాండి, గ్లోబల్ డెలివరీ సెంటర్ ఏర్పాటు చేయండి, యాక్సెస్ కోరిన మంత్రి లోకేష్. దావోస్లో లోకేష్కు శాల్వా కప్పి జ్ఞాపకం అందిస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. పరస్పర సహకారంతోనే తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి. దావోస్లో రేవంత్ రెడ్డి, లోకేష్ స్నేహపూర్వక భేటీ. తెలంగాణ స్కిల్ క్యాంపస్లను సందర్శించాలని కోరిన తెలంగాణ సీఎం. ఏపీ విద్యా సంస్కరణలను వివరించిన లోకేష్. సోషల్ మీడియా వినియోగంలో చిన్నారులపై ఆంక్షలు. 16 ఏళ్ల లోపు వారిని దూరంగా ఉంచడంపై అధ్యయనం చేస్తున్నాము. ప్రతీకార రాజకీయాలు ఎలా ఉంటాయో 3 ఏళ్ల తర్వాత అర్థమవుతాయి. కక్షలకు బలైన కుటుంబాలకు సహనంతో ఉండవు. సీఎం చంద్రబాబుకు జగన్ హెచ్చరిక. నాకు హోదా ఇస్తేనే సభకు వస్తా, మాజీ సీఎం. త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో పవన్ కళ్యాణ్. కొత్తపాలెం, కోటప్పకొండ రోడ్లకు ప్రారంభోత్సవం. శివరాత్రికి ముందే నిర్మాణం, తీరనున్న భక్తుల కష్టాలు. వెనక్కి తగ్గిన ట్రంప్, గ్రీన్లాండ్ విషయంలో యూరప్ దేశాలపై సుంకాలు ఉండవని ప్రకటన. గాయని ఎస్ జానకికి పుత్ర శోకం. కుమారుడు మురళీకృష్ణ హఠాత్ మరణం, గత కొంతకాలంగా అనారోగ్యం. 5 తప్పులు దాటితే లైసెన్స్ రద్దు. సిగ్నల్ దాటినా హెల్మెట్ లేకపోయినా శిక్ష తప్పదు. జనవరి 1 నుంచి అమల్లోకి కొత్త నిబంధన. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. తెలంగాణ మన ఈనాడు తెలంగాణలో చూసుకుంటే తెలంగాణకు మరో అమృత భారత్ ఎక్స్ప్రెస్, చెర్లోపల్లి తిరువనంతపురం మధ్య నడవనున్న రైలు. నైనీ టెండరు రద్దు, సిఎస్ఆర్ సంగతి తేల్చండి. సింగరేణిపై విచారణకు సాంకేతిక కమిటీ నియామకం. కేంద్ర బొగ్గు శాఖ ఉత్తర్వులు, 3 రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశం. ఉత్తర్వులు చేరేలోగానే హైదరాబాద్కు వచ్చిన కమిటీ సభ్యులు. ఏఐ ఆవిష్కరణలు అమలుకు ఇన్నోవేషన్ సంస్థను దావోస్లో ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి. కేటీఆర్కు సిట్ పిలుపు. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో నేడు విచారణ. భరాసా ఆర్థిక లావాదేవీలపై ప్రశ్నించే అవకాశము. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకునింది. భరాసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్కు సిట్ 160 సిఆర్సి కింద గురువారం నోటీసు జారీ చేసింది. నోటీసులకు భయపడను, నాపై రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్యలు, ఫోన్ ట్యాపింగ్తో సంబంధం లేదు, సిరిసిల్లలో కేటీఆర్ వ్యాఖ్యలు.
జమ్మూ కాశ్మీర్ లోయలో పడిన సైనిక వాహనం, 10 మంది జవాన్లు మృతి. దావోస్ వేదికగా గాజా పీస్ బోర్డును ప్రారంభించిన Trump. Bharat, Britain, France, China, Russia సహా పలు దేశాలు గైర్హాజరు. 1.59 లక్షలకు చేరిన పసిడి. ఫ్యూచర్ సిటీలో భారీ ఏఐ డేటా సెంటర్, 5,000 కోట్ల పెట్టుబడితో ముందుకొచ్చిన సెంటర్, 3,008 మందికి ఉద్యోగ అవకాశాలు, 623 కోట్లతో ఎలక్ట్రిక్ విస్తరణ. దావోస్లో సీఎంతో ఆయా సంస్థ ప్రతినిధులు భేటీ. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకునింది. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్కు సిట్ 160 సిఆర్పి కింద గురువారం నోటీసు జారీ చేసింది. జార్ఖండ్లో భారీ ఎన్కౌంటర్, 2.35 కోట్ల రివార్డునున్న అనల్దా సహా 16 మంది మావోయిస్టులు మృతి. 149 కేసులున్న అన్మోల్ కూడా. మృతుల్లో 5 మహిళలు. ఆపరేషన్లో పాల్గొన్న 15 మంది సిఆర్ఎఫ్ కోబ్రా దళం. అంతరిక్షం నుంచి భూమిని చూస్తూ ఉంటే దేశాల మధ్య సరిహద్దులు ఎందుకు అనిపిస్తుంది. మనుషులు చాలా విషయాల్లో తొందరపడుతున్నారన్న భావన కలుగుతుంది. భవిష్యత్తు ప్రణాళికపై ప్రస్తుతానికి స్పష్టత లేదు. విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టపడను. ఈనాడు ఈటీవీ భారత్లో భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్. ఇదేనండి ఈనాడు. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పత్రికలు కూడా చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే సమగ్ర భూ రీసర్వే మహాయజ్ఞం, నేడు దుష్టాచారం, నేడు క్రెడిట్ చోరీ, సీఎం చంద్రబాబుపై నిప్పులు చెరిగిన వైఎస్ జగన్. ఏనాడైనా భూ రీసర్వే గురించి ఆలోచించావా? మేము చేసిన మహాయజ్ఞం క్రెడిట్ను నిసిగ్గుగా కొట్టేస్తావా? ఊసరవెల్లి కూడా సిగ్గుపడేలా చంద్రబాబు మాటలు. భూమండలంపై ఇంతటి క్రెడిట్ చోరుడు ఇంకెవడు ఉండడు. రీసర్వే కోసం 15,000 గ్రామ పంచాయతీలు, 40,000 మంది ఉద్యోగులతో మేము చేసిన ప్రతి ప్రయత్నం ఓ రికార్డ్. రీసర్వే ఇండియాలో ఒప్పందం, కోట్ల సంఖ్యలో రాళ్ళు, భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి అత్యాధునిక పరిజ్ఞానం. దేశంలో 100 ఏండ్ల తర్వాత చేపట్టిన మహాయజ్ఞం ఈ సర్వే. 2 విమానాలు, 4 హెలికాప్టర్లు, 200 పైగా high end drones, advanced security features, QR కోడ్లతో పట్టాదార పాసు పుస్తకాలు అందుబాటులోకి. 1358 మంది మండల మొబైల్ మెజిస్ట్రేట్లు.
సల్మాన్ హత్య కేసులో చంద్రబాబు దోషి, మాజీ సీఎం వైఎస్ జగన్ నిప్పులు. అన్ని చెడ్డ అలవాట్లున్న తప్పుడు మనిషి చంద్రబాబు. మీరు నాటిన ఇసుక గింజలు విష వృక్షాలు అవుతాయి. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఏ స్థాయిలో వెళ్ళిందో ఇదో ఉదాహరణ. జూదం చట్టబద్ధమా? చంద్రబాబు సర్కారుపై వైఎస్ జగన్ మండిపాటు. సంక్రాంతి రోజు టీడీపీ కూటమి ఎమ్మెల్యేలు దగ్గరుండి నడిపించారు. జూదాల్లో 2000 కోట్లు చేతులు మారాయి. బాబు ఎమ్మెల్యేలు, పోలీసులు వాటాలు పంచుకున్నారు. సీఎం స్థానంలో ఉన్న మనిషి అబద్ధాలు ఆడుతున్నారు. ఆయన మా నాన్నకు సమకాలికుడు అయినా కుమారుడు వయసులో ఉన్న నాతో పోటీ పడలేకపోతున్నారు. నేను చేసిన దానిపై క్రెడిట్ కొట్టేయాలని చూస్తున్నారు. ప్రజలు గొంతుకు వినిపించండి. పార్లమెంటరీ పార్టీ నేతలతో ఎంపీలకు వైఎస్ జగన్ దిశానిర్దేశం. రాష్ట్ర ప్రజల సమస్యలను పార్లమెంటు ఉభయ సభల్లో బలంగా ప్రస్తావించాలి. హక్కుల అణచివేతపై ఎలుగెత్తి భయంకరమైన రుణభారంలో ఏపీ యథేచ్ఛగా రాజ్యాంగ ఉల్లంఘన. అత్యంత ఆందోళనకరంగా శాంతి భద్రతలు, రెడ్ బుక్ పాలనలో రాజకీయ కక్ష సాధింపులు, చంద్రబాబు సర్కారు అన్యాయాలకు ఎండగట్టాలి. జమ్మూలో ఘోరం, లోయలో పల్టీ కొట్టిన ఆర్మీ వాహనం, 10 మంది సైనికులు దుర్మరణం, 11 మంది గాయాలు. అడ్డగోలు విద్యుత్ ఛార్జీలపై జనగ్రహం. ఎవడో వాడితే ఇంకెవరిపైన భారం వేయడం సరికాదు. మిగిలి విద్యుత్తు ఉండగా బయటి నుంచి కొనమెందుకు? 2026-27 టారిఫ్పై ఏపీఈఆర్సీ బహిరంగ విచారణలో ప్రజల ధ్వజం. రైల్వేలో రోబో పోలీస్, విశాఖలో తొలి రోబో అర్జున్ ప్రారంభం. కాలిపోయిన ట్రావెల్ బస్, నంద్యాల జిల్లాలో ఇద్దరు సజీవ దహనం. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, బామార్ది టెండర్లు రద్దెప్పుడు, విక్రమార్క బేతాళ ప్రశ్నలు, తనపై వచ్చిన ఆరోపణలకు బట్టి గట్టి జవాబు, మరి సన్నిహితుడిపై రేవంత్ నిర్ణయం ఏమిటో కాంగ్రెస్ సీనియర్లు కొనసాగుతున్న చర్చ. సింగిల్ పెన్ స్ట్రోక్తో నైనీ కోల్ బ్లాక్ టెండర్ల రద్దు, ఆరోపణలు వచ్చినాడే ప్రకటించిన విక్రమార్క, బుధవారానికి వెలువడిన అధికార ఉత్తర్వులు. రేవంత్ రెడ్డి బామార్దిపైనే ఇదే తరహా ఆరోపణలు.
మరో డ్రైవర్స్ డ్రామా. కేటీఆర్కు సిట్ నోటీసులు. సింగరేణిని వదలం కేటీఆర్. బొగ్గు కుంభకోణంపై సిట్ ఎందుకు వేయట్లే? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దొందు దొందే. బొగ్గు స్కామ్పై కాంగ్రెస్, బీజేపీ దాగుడు మూతలు. మీడియా డైవర్షన్ కోసమే రేవంత్ డ్రామాలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో రెండేళ్లైనా ఏమీ లేదు. తప్పు చేయలేదు, ఎవరికి భయపడము కేటీఆర్. మొన్న హరీష్, నేడు కేటీఆర్. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు రావాలనే సిట్ ఆదేశం. బొగ్గు కుంభకోణం నుంచి దృష్టి మళ్లించిందని బీఆర్ఎస్ గతంలో ఈరేస్ కేసులో ఏసీబీ, ఈడీ, ఇప్పుడు సిట్. సీఎం దావోస్ పోయిండు, ఆడికెళ్ళి హార్వర్డ్ పోతాడు. అక్కడ ఓ 10 రోజులు పడుతుంది. ఆయన వచ్చేదాకా టైంపాస్ చేయడానికి నోటీసుల పేరిట డ్రామాలాడుతున్నారు. తెరపైకి ప్రకాశం గని విమర్శలు రావడంతో నైనీ టెండర్స్ రద్దు. మరి కొత్త బ్లాక్ సంగతేమిటి? చక్రం తిప్పుతున్న ముఖ్యనేత బంధువు తమవారికి అప్పగించేలా డీల్. ఇతరులు బిడ్లో పాల్గొనకుండా బెదిరింపులు, అధికారులపై ఒత్తిడి. వచ్చే నెల 2 వరకు సింగరేణి బొగ్గు టెండర్లు దాఖలకు అవకాశం. నైట్ విజిట్ నిబంధనతో మరో బ్లాక్ను కొల్లగొట్టే కుట్ర. సింగరేణిపై నేడు చెప్తా, పూర్తి సమాచారం ప్రజల ముందు పెడతా. సంస్థ ఆస్తి ఈసమెత్తు కూడా పోనివ్వను. కొద్దిమంది కట్టుకథలు అల్లి రాశారు బట్టి. ఒక బస్తా కోసం రాష్ట్రంలో యూరియా కొరత అద్దం పడుతున్నది దృశ్యం. ఒక బస్తా దక్కిన పంటను కాపాడుకోవచ్చన్న రైతన్న తనకు ఇదే సాక్ష్యం. ఇప్పుడు రాష్ట్రంలో యూరియా కొరత లేదంటూ ప్రకటనలిస్తున్న మంత్రులు అంగీకరించలేకపోతున్న సత్యమిది. జిల్లా మార్పుపై శిరోధారి. సీఎంది ఓ మాట, డిప్యూటీ సీఎంది మరో మాట. జిల్లాల పునర్విభజన చేసి తీరుతామన్న రేవంత్ రెడ్డి ఇందుకోసం రిటైర్డ్ జడ్జితో కమిటీ వేస్తామని ప్రకటన. జిల్లాల పునర్విభజన ఆలోచన లేదన్న డిప్యూటీ సీఎం, అది తప్పుడు ఆలోచన అని కుండల బద్దలు కొట్టిన బట్టి. సీఎం మంత్రులు భిన్న ప్రకటనలతో గందరగోళం. ఇదేనండి నమస్తే తెలంగాణ. ఇంకా చూసుకుంటే జార్ఖండ్లో 15 మంది మావోయిస్టుల ఎన్కౌంటర్, ట్రంప్ నేతృత్వంలో గాజా శాంతి మండలి ఏర్పాటు, సైబర్ మోసాలకు కిల్ స్కెచ్తో చెక్, ఆగస్టు 30న నీట్ పేజీ, మే 2న నీట్ ఎండిఎస్. అమెజాన్లో 16,000 మంది ఉద్యోగులపై ఏటు, భారత ఎగుమతులపై EU పిడుగు. ఇది తెలంగాణ మన నమస్తే తెలంగాణ పేపర్లోనే మెయిన్ వార్తలు. ఇదేనండి 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.